ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, పదకొండు లవంగాలతో ఎవరినైనా సరే ఈజీగా వశీకరణం ఎలా చేసుకోవాలి అనే దాన్ని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న వారిని మనకి అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన ప్రయోగం ఉంది. అన్నదమ్ముల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, అక్క చెల్లెల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, తండ్రి కొడుకుల మధ్య గొడవలు వస్తుంటాయి. అలాంటప్పుడు ఆ గొడవలన్నీ తొలగిపోయి వాళ్ళు అనుకూలంగా మారడానికి కొన్ని ప్రత్యేకమైన ప్రయోగాలు విశేషంగా ఉన్నాయి. అయితే వ్యతిరేక ప్రయోజనాల కోసం ఆ ప్రయోగాలు చేస్తే మాత్రం వికటిస్తాయి, మీకే ఎదురు దెబ్బలు తగులుతాయి. ఎప్పుడైనా సరే అనుకూల ఫలితాల కోసం మాత్రమే ఆ ప్రయోగాలు చేయాలి. అంటే చెడుకు ఎప్పుడూ కూడా ఆ ప్రయోగాలను ఉపయోగించకూడదు, మంచికి మాత్రమే ఉపయోగించాలి. మంచికి ఉపయోగించినప్పుడు ఆ ప్రయోగాలన్నీ చాలా అద్భుతంగా ప ఫలిస్తాయి. నిజంగా అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ గొడవలై దూరం పెరిగినప్పుడు వాళ్ళని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి, లేదా పిల్లలు మొండితనంతో చెప్పిన మాట వినకుండా ఇబ్బంది పెడుతున్నప్పుడు పిల్లల మొండితనాన్ని తగ్గించి వాళ్ళని మనకు అనుకూలంగా మార్చడానికి ఇలాంటి ప్రయోగాలు బాగా పనిచేస్తాయి. కోరుకున్న వ్యక్తిని అనుకూలంగా మార్చుకోవడానికి లవంగాలతో చేసే ప్రయోగం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. మరి కోరుకున్న వ్యక్తిని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి లవంగాలతో ఎలాంటి ప్రయోగం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే శనివారం రాత్రిపూట తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్య ప్రాంతంలో ఈ ప్రయోగం చేయాలి. ఈ ప్రయోగానికి పదకొండు లవంగాలు కావాలి. లవంగాలు కూడా పువ్వున్నటువంటి లవంగాలనే తీసుకోండి, పువ్వు లేని లవంగాలు పనిచేయవు. పువ్వున్న లవంగాలు మాత్రమే పదకొండు తీసుకోండి. ఆ పదకొండు లవంగాలు తీసుకున్నాక ఒక ఆరు లవంగాలేమో కుడి చేతిలో పట్టుకోండి, ఒక ఐదు లవంగాలేమో ఎడమ చేతిలో పట్టుకోండి. రాత్రి తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్యలోనే ఈ ప్రయోగం చేయాలి. శనివారం రోజే చేయాలి, అమావాస్య రోజు చేయవచ్చు. అలా పట్టుకున్నాక ఏ వ్యక్తినైతే మీరు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు ఇరవై ఒక్కసార్లు చదవండి. ఏ వ్యక్తి అయితే మీకు వశీకరించబడాలో, ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలో ఆ వ్యక్తి పేరు ఇరవై ఒక్కసార్లు చదవండి. చదివిన తర్వాత కుడి చేతిలో ఉన్న ఆరు లవంగాలను పిడికిలి తెరిచి ఉఫ్ అని ఊదండి. ఊదిన తర్వాత ఆ లవంగాలను కింద పడతాయి. మళ్ళీ అవి తీసుకొని కుడి చేతిలో పట్టుకొని ఎడమ చేతిలో ఉన్న ఐదు లవంగాలు మాత్రం అస్సలు కదిలించొద్దు, అలాగే ఉంచండి. మళ్ళీ కుడి చేతిలో వాటిని పట్టుకొని మళ్ళీ ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలో ఆ వ్యక్తి పేరు ఈసారి పదకొండు సార్లు చెప్పండి. పదకొండు సార్లు చెప్పిన తర్వాత పిడికిలి తెరిచి ఉఫ్ అని మళ్ళీ ఊదేయండి. అంటే ముందు పిడికిల్లో పట్టుకొని ఇరవై ఒక్కసార్లు ఉఫ్ అని ముందు ఊదాలి.
అంటే ఇరవై ఒక్కసార్లు ఆ వ్యక్తి పేరు చెప్పి ఊదాలి. ఆ తర్వాత మళ్ళీ పదకొండు సార్లు ఆ వ్యక్తి పేరు చెప్పి ఊదాలి. ఆ తర్వాత వాటిని తీసుకోవాలి. శనివారం రాత్రి కుడి చేతిలో ఉన్నటువంటి ఆరు లవంగాలు, ఎడమ చేతిలో ఉన్న ఐదు లవంగాలు జాగ్రత్తగా భద్రపరచుకోండి. మరనాడు అంటే ఆదివారం రోజు స్నానం చేసిన తర్వాత ముందు రోజు ఎడమ చేతిలో ఉన్న ఉన్నటువంటి ఐదు లవంగాలు ఉన్నాయి కదా, వాటిని ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి నీళ్లు పోసి మూట కట్టి డస్ట్బిన్లో పడేసేయండి. ఇక కుడి చేతిలో మీరు ఏవైతే ఊదారో ఆ కుడి చేతిలో ఉన్న ఆరు లవంగాలు ఏం చేయాలి అంటే వాటి మీద కర్పూరం ఉంచి వెలిగించాలి. ఆ లవంగాలు పూర్తిగా కాలిపోవాలి. అది మీ ఇంట్లో డస్ట్బిన్ దగ్గర కానీ బయట కానీ ఎక్కడైనా సరే చేసుకోండి. మీ కుడి చేతిలో ఏవైతే ప్రయోగానికి ఉపయోగపడ్డాయో ఆ ఆరు లవంగాలు కూడా కాల్చేసి కర్పూరం వెలిగించి కాల్చేసేయండి. కాల్చేసిన తర్వాత ఆ బూడిదైతే ఉంటుంది కదా, ఆ బూడిదను మీరు పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ పాడేయండి. అలా చేయడం వల్ల మీ అన్నదమ్ముల మధ్య గొడవలు కానీ, అక్క చెల్లెల మధ్య గొడవలు కానీ, తల్లిదండ్రుల మధ్య గొడవలు కానీ, ఆ గొడవలన్నీ తగ్గిపోయి మీ ఆ వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతారు. ఈ ప్రయోగం ఎన్నిసార్లు చేయాలంటే నాలుగు శనివారాలు చేస్తే చాలా మంచిది, విశేషంగా పనిచేస్తుంది, చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా ఒక్క అమావాస్య రోజు చేసినా సరే అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అమావాస్య ఈ ప్రయోగం చేస్తే మళ్ళీ అమావాస్య మరునాడు కుడి చేతిలో ఉన్నటువంటి ఆరు లవంగాలు కాల్చేయాలి. ఎడమ చేతిలో ఉన్న ఐదు లవంగాలు నీళ్లు పోసి డస్ట్బిన్లో వేసేయాలి. ఈ ప్రయోగం చేయండి. లవంగాల ద్వారా కోరుకున్న వ్యక్తిని మీకు అనుకూలంగా మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి.